ఫుడ్ పాకెట్స్ వెళ్ళి చేస్తున్నాం ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం చివరి ప్రాంతానికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు పిల్లలు ఉన్నారు కొన్ని ముసల ఉన్నారు వాళ్ళు కూడా తీసుకురావాలి ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు అందరూ ఓపి పట్టండి ఒక గంట రెండు గంటలో అందరం ఓపిక్ గా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి అన్ని చేస్తాయని అభ్యూన్ చేస్తున్నా ఇక్కడే ఉంటా కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం వంద పది పైన బోట్లు పనిచేస్తున్నాయి అదే మరిగా నాలుగు ఆరు హెలికాప్టర్లు వస్తున్నాయి ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ లేకుంటే బోట్లు తీసుకుపోవడం కానీ పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి వర్షం కూడా పడతా ఉంది అయినా కూడా ఎక్కడ ఆపరేషన్స్ ఆప అన్ని విధాలు ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను ప్రతి ఒక్కదానికి మనం అన్ని మాట్లాడడం కరెక్ట్ కాదు ప్రస్తుతం నా డ్యూటీ ఎట్టి పరిస్థితిలో కష్టాల్లో ఉండే ప్రజల్ని ఆదుకోవడం వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం తక్షణ వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం అదే చేస్తుంది మనకు ఓవరాల్ గా అక్కడే ఉంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు రాజనీతి ఛానల్